జై శ్రీరామ్. ఏ దేవతాలయం ఏ దిశగా ఉంటే శక్తివంతమైందని శాస్త్రం చెప్తోంది? దేవాలయాలను ఆగమశాస్త్ర ప్రకారం నిర్మిస్తారు. ఈశాన్య దిశగా నిర్మించిన శివాలయం, తూర్పు దిశగా నిర్మించిన సూర్యాలయం, పశ్చిమ దిశగా నిర్మించిన విష్ణు ఆలయం, ఉత్తర దిశగా నిర్మించిన శ్రీ దేవతా ఆలయాలు అత్యంత శక్తివంతమైనవి. అధిక పుణ్యఫలాన్ని, కామ్యసిద్ధిని కలిగిస్తాయని శాస్త్రవాక్కు. ఈ దేవాలయాలను ఆయా దేవతలకు ప్రీతికరమైన తిథి, వార, నక్షత్ర కాలాలలో దర్శించి పూజా పునస్కారాలను ఆచరించటం వల్ల సాధారణ కాలంలో ఆచరిస్తే పొందే ఫలం కన్నా ఎన్నో రెట్లు ఫలాన్ని పొందవచ్చని పండితుల మాట. జై శ్రీరామ్. శ్రీచక్రంలో ఉండే దేవతలు ఎవరో తెలుసా? భగవత్ శక్తి దృశ్యమాన రూపంగా శ్రీచక్రాన్ని పండితులు అభివర్ణిస్తున్నారు. శ్రీచక్రంలో అనేక మంది దేవతలు, యోగినులు కొలువై ఉంటారు. శ్రీచక్ర అర్చన శక్తి అర్చనే ప్రధానంగా చేసేది. నియమనిష్టలతో పూజిస్తే అనంత ఫలాలను ఇస్తుంది. జై శ్రీరామ్. శివాలయంలో పంచాక్షరి మంత్రం స్మరిస్తే ఎంతటి పుణ్యం దక్కుతుంది? ఏకాదశ గోదాన ఫలం లభిస్తుంది. శని సోమవారాలు ప్రదోషకాలంలో శివాలయంలో 1008 సార్లు ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రం జపించటం చేత ఈ ఫలం లభిస్తుంది. ఏకాదశి, మాస శివరాత్రులందు కూడా ఈ విధంగా చేయటం వల్ల గోదాన పుణ్యాన్ని పొందవచ్చు. ప్రతినిత్యం శివాలయంలో ప్రదోషకాలంలో 108 సార్లు పంచాక్షరి మంత్రం జపించేవాడు మరణానంతరం శివ సాన్నిధ్యం చేరుకుంటాడని వేదవాచ. జై శ్రీరామ్. పూజలు, వ్రతాలు, నోములు చేసినప్పుడు దేవుడికి మహానైవేద్యం ఏ పాత్రలో సమర్పించాలి? మనం నైవేద్య భక్ష్యాన్ని ఏ పాత్రలో వండామో అదే పాత్రలో ఆ నైవేద్యం ఉంచి సమర్పించాలి. కానీ వేరే పాత్రలో కానీ పళ్ళెంలో కానీ తీసి నైవేద్యం నివేదించరాదు. ఇలా చేయటం వల్ల దోషం అంటుతుంది. ఇందుకు కారణం పెద్దలు ఇలా చెప్తారు. నైవేద్యం వండిన తర్వాత అందులోంచి కొద్ది భాగం తీసినా అది అంటు అయిపోతుంది, అటువంటిది పనికిరాదు అని.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన నైవేద్యం ఏమిటో మీకు తెలుసా? చిమ్మిలి. తెల్ల నువ్వులు బెల్లం కలిపి తొక్కి చేస్తారు. ఇది శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన నైవేద్యం. అరటిపళ్ళు, కొబ్బరిని కూడా శివుడికి నైవేద్యంగా నివేదించవచ్చు. సోమవారం ఏకాదశి తిథుల నాడు శివునికి ఇష్టమైన ఈ నైవేద్యాన్ని స్వామికి సమర్పిస్తే ఆ బోళాశంకరుడు కోరకుండానే తన భక్తులకు సకల వారాలను కురిపిస్తాడు. ఈ నైవేద్యం తన భక్తులతో పంచుకొని తింటాడు. జై శ్రీరామ్.
మహానైవేద్యంలో నెయ్యిని ఎలా గీంకరించాలి? ఏ దేవుడికైనా మహానైవేద్యం నెయ్యి లేకుండా నివేదించరాదు. నెయ్యిని మహానైవేద్యం సమర్పించే అన్ని భక్ష్యాలపైన గీంకరించాలి. దేవుని ప్రసాదంలో ఆవు నెయ్యి తప్ప గేదె నెయ్యి వినియోగించరాదని శాస్త్రవాక్యం. మహానైవేద్యంగా సమర్పించే భక్ష్యాలపై ఒక్క బుట్ట అన్న నెయ్యి లేకుండా నివేదిస్తే అది రాక్షస ఆహారం అవుతుంది. అటువంటి దాన్ని దైవానికి సమర్పించటం వల్ల ఎంత మాత్రమో పుణ్యం రాదు సరికదా, ఒక పాపం అవుతుంది. జై శ్రీరామ్. శివాలయం దగ్గర చెప్పులు పోతే శని వదిలిందంటారు, నిజమేనా? దేవాలయం మంగళకరమైన ప్రదేశం. అందుచేత దేవాలయంలోకి వెళ్ళే ఏ భక్తుడి వెంట శనీశ్వరుడు దేవాలయంలోకి వెళ్లకుండా అతడి కోసం ఆ భక్తుడి చెప్పులను అంటి పెట్టుకుని కాచు కూర్చుంటాడు అని పెద్దల మాట. ఈ కారణం చేత దేవాలయం దగ్గర చెప్పులు పోతే శని పోయిందంటారు. అయితే నిజానికి చెప్పులు పోవటానికి శనీశ్వరుడు వదిలిపోవటానికి సంబంధం లేదు. సాక్షాత్తు పరమేశ్వరుడిని అధోగతి పాలు చేయగలిగిన శనీశ్వరుడు తాను ఎవరి భర్తమైనా పట్టాలంటే పడతాడు, కరుణించాలంటే కరుణిస్తాడు. అంతేకాని తాను వదిలేశాననడానికి గుర్తుగా చెప్పులు పోయేట్లు చెయ్యడు. జై శ్రీరామ్. గణపతి ఆలయంలో జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? గణపతి పూజా ద్రవ్యాలలో తెల్ల జిల్లేడు ఒకటి. ఈ పుష్పాలతో పూజించటం గణపతికి అత్యంత ప్రీతికరం. బుధవారం నాడు గణపతి ఆలయంలో తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే విద్యా జ్ఞానంతో పాటు అపార సంపదలు కలుగుతాయి.